మెదక్ జిల్లా మెదక్లో తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు ఎంపీ రఘునందన్ రావు. ఆగస్టు పదిహేనున ప్రతి ఒక్కరూ ఇళ్లపై జాతీయ జెండా ఎగురవేయాలన్నారు ఎంపీ రఘునందన్ రావు.
మోర్చా అధ్యక్షురాలు, కిసాన్ మోర్చా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షుడు ప్రసాద్ గారికి, ఉపాధ్యాయ వృత్తికి విరమణ చేసి మీకు సేవ చేయడానికి ముందు వచ్చిన రాగి రాములు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ కళాశాలల యాజమాన్యాలు, ఇంత సూర్యుడు ఇంత ఎండ కొడుతున్నా మేమంటే రాజకీయ నాయకులు ఎలక్షన్ల అవసరాలు ఉంటాయి కాబట్టి తిరుగుతారు అనుకున్నా, మా చిన్నారి చెల్లెళ్ళు ఈ భారతదేశం మాది, మా తమ్ముళ్ళంతా మా భవిష్యత్తు కోసం మేము వస్తామని ఈరోజు ఇంత గొప్ప సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి మెదక్ పట్టణ విద్యార్థి లోకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఏం చేయాలి పంద్రాగస్టు నాడు? మనమందరం కాలేజీలకు స్కూళ్ళకు పోతాం. ఇంట్లుండే మీ నాన్నకి చెప్పి మీ ఇంటి మీద జెండాని ఎగిరేపిస్తారా? ఎగిరేపిస్తారంటే వాళ్ళు చేతులు ఎత్తుర్రి. వెనకాల కొందరు ఎత్తుతలే, జెండా ఎగిరేయరా? జాతీయ జెండా పంద్రా ఆగస్టు రోజు ఎత్తి ఎగుతు ఆ చెట్టు కింద వాళ్ళు ఎత్తుతలేరు. అచ్చా, పక్క దేశం వాళ్ళ బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిర్రా? నీడలు ఉన్నారు కాబట్టి మాట్లాడతలేరా? జర ఎండకు రాని తమ్మి. సో అందుకని ఇది నాది అని ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఇంత గొప్పగా రక్షించొద్దని పక్క దేశాలను కూడా హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పరమతాన్ని మేము ఎంత గౌరవిస్తా ఉన్నామో మా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి భారతీయుల్ని కూడా మీరు అంతే గొప్పగా హిందూ సోదరుల్ని గౌరవించకపోతే కుక్క కాటికి ఏం చేయమని చెప్పారు పెద్ద మనుషులు? ఏం చేయమన్నారు? కొట్టాలా వద్దా? కొడతామా? జర గట్టిగా చేయెత్తి చెప్పురి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. చాకలి ఐలమ్మ విన్నారా? ఎంత గట్టి కొట్లాడింది ఎరికేనా? ఒక్కతే కొట్లాడింది. కొట్లాడిందా? మరి మీరు ఇంత చదువు చైతన్యం ఇంత గొప్ప విద్య ఉన్న తర్వాత భయపడతారా? మీరు భయపడతారు కదా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఏదో జరిగితే మనకు సంబంధం లేదని అనుకోవద్దు. పక్క దేశం బంగ్లాదేశ్లో ఏదో జరుగుతుంది, మనం స్పందించాలనా వద్దా? స్పందించాలనా వద్దా? పక్క దేశంలో మైనార్టీల మీదైనా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. మరి మన దగ్గర మైనార్టీలు స్వేచ్ఛగా ఉంటుర్రా లేదా? మనం శాంతి కాముకులం కాబట్టి, భారతదేశానికి పరమత సహనం ఉన్నది కాబట్టి భారతదేశంలో మైనార్టీలు సుభిక్షంగా ఉంటున్నారు ఉన్నారు కాబట్టి భారతదేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది. సత్యనాదేలా ఏ దేశం? ఏ దేశం? ఏ స్కూల్లో చదువుకున్నాడు? మనలాగానే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఆడిదాకా పోయిండు. ఎందుకు? మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది. ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన గడ్డ ఏంటంటే మన భారతదేశం. ప్రపంచంలో ఎవ్వనికి చదువు తెలియనప్పుడు, ఈ దేశంలో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలంద యూనివర్సిటీ. ఆ నలంద యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పునఃపరిచయం చేస్తుంది ఎవరంటే నరేంద్ర మోడీ గారు. సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పరు. బాబర్లు, అక్బర్లు, బీర్బల్లు, గజనీల చరిత్రనే చెప్తారు. కానీ ఈడున్న ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను, సుభాష్ చంద్రబోస్ చరిత్రను, ఆడ పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనోళ్ళు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!